మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారము. మరి గత వారం రోజులుగా ఎండతెరిపి లేకుండా ఏదైతే వర్షాలు కురుస్తున్నాయో దానివల్ల మన పట్టణం లోపల అన్ని వార్డులలో, ఆ తర్వాత మెయిన్ రోడ్లలో కూడా రోడ్లు దెబ్బతిని ప్రజలకు అసౌకర్యంగా ఉంది. మరి ఇటు అసౌకర్యాన్ని తొలగించడానికి మరి మున్సిపాలిటీ తరపు నుంచి మా కౌన్సిలర్లు అందరూ కలిసి, మా పార్టీ నాయకులు కౌన్సిలర్లు అందరూ కలిసి మరి ఎక్కడెక్కడైతే గుంతలు పడి ఉన్నాయో, ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బంది ఉందో, ఎక్కడైతే ప్రజలు నడవలేకపోతున్నారో మరి అటువంటి స్థలాలలో కూడా మేము వెంటనే ఈ రెడ్ మిక్స్ తెప్పించి, అలాగే ఈ డస్ట్ కూడా తెప్పించి అక్కడ ఫిల్అప్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం టెంపరీగా ప్రజలకు ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశం కొద్ది చేస్తున్న పని. పట్టణంలోని అన్ని వార్డులలో కూడా మేము వర్క్ టేకప్ చేస్తున్నాము. గౌరవ మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు మరి వారు హైదరాబాద్ లో ఉన్నా గానీ రాత్రి నుండి ఇక్కడ కురుస్తున్న వర్షాల గురించి తెలుసుకొని, ఇక్కడ ప్రజలకు ఏదైతే ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని వెంటనే మీరందరూ వెళ్లి, మన పార్టీ కార్యకర్తలు నాయకులందరూ వెళ్లి అలా ఆ సమస్యను తొలగించాల్సింది వారు ఆదేశించడం జరిగింది. మరి వారి ఆదేశానుసారం మేము ఈ రోజు కౌన్సిలర్లు మరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి అన్ని వార్డుల్లో విజిట్ చేసుకుంటూ మరి ఎక్కడైతే గుంతలు ఉన్నాయో వాటిని అన్నింటినీ పూడ్చుకుంటూ ప్రజలకు అసౌ- అసౌకర్యం కలగకుండా మా వంతు ప్రయత్నం చే- చేస్తున్నాము. ప్రకృతి మన మీద ఈ రోజు వర్షాలు ఇవ్వడం వల్ల మనకేదైతే అసౌకర్యం కలుగుతుందో దాన్ని మీరందరూ కొంచెం పెద్ద మనసుతోటి అర్థం చేసుకొని మాకు కూడా సహాయ సహకారాలు అందించి తప్పకుండా ఈ విపత్తు నుండి మనం బయటపడే విధంగా మాకు సహాయ సహాయ సహకారాలు అందించాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాము. జై హింద్, జై కాంగ్రెస్.
నమస్కారం. ఈరోజు మంచిర్యాల పట్టణంలో వర్షాలు కురుస్తున్న సందర్భంగా హంటర్ సిటీ అనుకోండి, అన్ని ప్రాంతాల్లో కూడా రోడ్డు పొక్కలు కొట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు పెద్దలు చైర్పర్సన్ ఉప్పలన్న గారు, సల్ల మహేష్ గారు, అలాగే పట్టణ అధ్యక్షుడు నరేష్ గారు, తిరుపతన్న గారు, కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఈ యొక్క పర్యవేక్షణకు రావడం జరిగింది. దానిలో భాగంగా ఎక్కడైతే గుంటలు ఉన్నాయో ఆ గుంటల్ని డస్ట్ ద్వారా పోసి ఆ కార్యక్రమం ఈ రోజు రావడం జరిగింది. చైర్మన్ గారితో పాటు కమిషనర్ గారు, ఏఈ గారు రావడం జరిగింది. మరి అందులో భాగంగా పెద్దలు హైదరాబాద్ లో ఉండి కూడా ఈ ప్రాంతంలో సమస్యలు పరిష్కరించాలంటే ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ మంచిర్యాల సెంట్రల్ సిటీ మరియు చుట్టుపక్కల ప్రాంతాలు కూడా డస్ట్ పోసి తర్వాత కూడా ఈ వర్షాకాలం తర్వాత కూడా పర్మనెంట్ గా అయ్యే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. వారికి కూడా మా పట్టణ ప్రజల తరపున, వార్డు ప్రజల తరపున కూడా మున్సిపల్ సిబ్బందికి, అలాగే చైర్పర్సన్ గారికి, అక్కడ ఉన్న హైదరాబాద్ లో ఉన్న అన్నగారైన ప్రేమ్ సాగర్ గారు కూడా ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలుస్తున్నాము.